హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome to Swetha Prakash vlogs. మన కిచెన్లో కమ్మనైన గోంగూర చికెన్, ఇది రైస్లో, రోటీ, బిర్యానీలో కూడా భలేగా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా, టేస్టీ టేస్టీగా పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా బాండీ తీసుకొని బాండీ హీట్ ఎక్కాక ఒక పావు నూనె తీసుకోండి. అది వేడెక్కాక శుభ్రం చేసుకున్న మూడు కట్టల గోంగూర తీసుకోండి. గోంగూరలో ఎలాంటి కాడలు రాకుండా ఆకులు మాత్రం తీసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఆకులు అనేవి ఇలా ముద్దగా అవుతాయండి. గరిటెతో స్మాష్ చేసుకొని ఇలా ముద్దగా రెడీ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అదే బాండిలో మూడు పావుల నూనె తీసుకోండి. ఈ గోంగూర చికెన్లో కొద్దిగా నూనె ఎక్కువగానే పడుతుందండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ నూనె అనేది వేడెక్కిన తర్వాత మూడు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, రెండు దాల్చిన చెక్క వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. దాంట్లోకి సన్నగా తరిగిన రెండు పెద్ద ఆనియన్స్ వేసుకోండి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అవ్వాలండి. ఆ ఫ్రై అయ్యాక మనం దాంట్లోకి సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పచ్చిమిరపకాయలు ఆనియన్స్ అనేవి మంచిగా మగ్గే వరకు కలుపుకోండి. ఇలా టూ టు త్రీ మినిట్స్ మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. దాంట్లోకి ఒక పెద్ద సైజు టమాటో తీసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. దాంట్లో పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఇంకో రెండు నిమిషాలు కుక్ అవ్వనివ్వండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకు టమాటోస్ అనేవి చూడండి చక్కగా స్మాష్ అయిపోయాయి. ఇలా మ్యాషీగా అయిపోయిన తర్వాత ఉప్పు నిమ్మరసం వేసి కడిగిన హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకోండి. మనకి గోంగూర చికెన్లో చికెన్ అనేది చిన్న ముక్కలుగా ఉంటేనే బాగుంటుందండి. మామూలుగా కర్రీ వండుకునే చికెన్లా ఉంటే బాగోదు. ఇలా హాఫ్ కేజీ చికెన్ని మనం ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు కుక్ అవ్వనివ్వండి. ఇలా కుక్ చేసినప్పుడే మనకు ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ అనేది కుక్ అయిపోతుందండి. ఇలా కుక్ అయిపోయిన దాంట్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేయండి. కారం చికెన్కి బాగా పట్టేలా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్క అనేది టేస్టీగా వస్తుంది. మరొక రెండు నుంచి మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేయగానే చూడండి ఆయిల్ అనేది చికెన్ నుంచి సపరేట్ అవుతుంది. ఎప్పుడైతే మనకి ఇలా సపరేట్ అవుతుందో మనం ముందుగా ఉడికించి ముద్ద చేసి పెట్టుకున్న గోంగూర ముద్దను వేసుకొని చికెన్ గోంగూర చక్కగా కలుపుకోవాలండి. మొత్తం చికెన్లో గోంగూర అనేది కలిసిపోవాలి.
ఇలా చూడండి, చికెన్ గోంగూర చక్కగా కలిసిపోయింది కదా. మరొక రెండు నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. దాంట్లోకి ఇంకొక టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మీకు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. నేనైతే హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనకు గ్రేవీకి తగ్గట్టు వేసుకోవచ్చు. దీన్ని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత చూడండి, దగ్గరికి వచ్చేసింది. చికెన్ అనేది గోంగూరతో మంచిగా దగ్గరికి అయిపోయింది. ఇలా అయిపోయిన స్టేజ్లో ఒకసారి మనం టేస్ట్ కూడా చూసుకోవచ్చండి. సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు అంటే రెండే నిమిషాలు కుక్ చేసుకోవాలండి. అంతే, గోంగూర చికెన్ అయితే రెడీ అండి. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching my video.